ఈ కోటీశ్వరుడు అమ్మాయిలను తాకితే వెంటనే ఇతడి శరీరంపై ఎర్రని మచ్చలు ఎలర్జీగా వచ్చేస్తాయి. అయితే ఇతడు ఒకరోజు అనుకోకుండా ఒక అమ్మాయి చేతిని తాకుతాడు. కానీ ఈసారి ఇతడికి ఎలాంటి ఎలర్జీ రాదు. వెంటనే ఆ అమ్మాయి చేతిని పట్టుకుని లాగుతాడు. అయితే ఆ అమ్మాయి లావుగా ఉంటుందని ఇతడు ఊహించలేదు. అయితే ఈ కుర్రాడి తల్లి చాలా ఆనందంగా ఉంటుంది. వెంటనే తన కొడుకుతో ఈ లావు అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్తుంది. నీ పెళ్లితో మీ తాత రాసిన కోట్ల ఆస్తి మనకి తిరిగి వస్తుందని చెప్తుంది. అయితే కోటీశ్వరుడికి ఈ అమ్మాయి నచ్చదు. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం ఈ కుర్రాడు అనుకోకుండా ఒక అమ్మాయితో గడుపుతాడు. మరుసటి రోజు ఈమె దగ్గర ఒక ఖరీదైన లాకెట్ పెడతాడు. ఆ అమ్మాయి ఇతడిని వెతుక్కుంటూ వస్తుందని భావిస్తాడు. కాని ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ ఇతడు ఆ అమ్మాయిని కనిపెట్టలేకపోతాడు. అయితే ఈ లావు అమ్మాయి తాను 5 సంవత్సరాల క్రితం ఏకాంతంగా గడిపిన అమ్మాయి అని ఈ కుర్రాడు గుర్తించలేకపోతాడు. అయితే కొంతకాలానికి ఈ అమ్మాయికి కూతురు పుడుతుంది. కానీ కూతురుకు అనారోగ్య సమస్య ఉండడంతో ఈమె అస్తమానం డబ్బు కోసం తన బ్లడ్ డొనేట్ చేస్తూ ఉండేది. అందుకని ఈమె ప్రతిరోజు కడుపునిండా ఆహారం తింటుంది. ఇలా తినడం వల్లే ఈమె లావుగా మారుతుంది. అయితే ఈ అమ్మాయికి తన కూతురు ఆపరేషన్ కోసం ఎక్కువ మొత్తంలో డబ్బు అవసరం అవుతుంది. అందుకని ఈమె కోటీశ్వరుల ఇంటికి పెళ్లి చూపుల కోసం వెళ్తుంది. అయితే కోటీశ్వరుడికి ఈమెను తాకగానే ఎలర్జీ రాలేదన్న విషయాన్ని ఈమె ఊహించలేదు. ఇంతలో కోటీశ్వరుడు తల్లి ఈ అమ్మాయిని ఒక అగ్రిమెంట్ చేయమంటుంది. అదేంటంటే నువ్వుగాని నా కొడుకుని పెళ్లి చేసుకుంటే బదులుగా నీకు ఒక 100 కోట్ల ఆస్తి ఇస్తానని చెప్తుంది. కానీ ఈ అమ్మాయి నాకు ఆల్రెడీ పాప ఉందని చెప్తుంది. అయినా సరే కోటీశ్వరుడి తల్లి ఏమీ అనకుండా నీతో పాటు నీ కూతుర్ని కూడా ఇక్కడికి తీసుకురమ్మని చెప్తుంది. అలాగే ఈ కోటేశ్వరాలు పాపను చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఈ పాప అచ్చం చిన్నతనంలో తన కొడుకు ఉన్నట్లుగానే ఉంటుంది. అదేవిధంగా ఈ పాప కూడా తన కొడుకు లాగానే నీళ్లు తాగుతుంది. అప్పుడు ఈ కుర్రాడి తల్లి ఈ పాపకు మేమే వైద్యం చేయిస్తామని హామీ ఇస్తుంది. ఇది విని పాప తల్లి వీళ్లకి కృతజ్ఞతలు చెప్తుంది. ఇంతలో అసిస్టెంట్ వచ్చి 5 సంవత్సరాల క్రితం నాటి మీ ఖరీదైన లాకెట్ కనిపెట్టామని చెప్తాడు. అప్పుడు కోటీశ్వరుడు లాకెట్ చూసి ఆనందపడుతూ ఉంటాడు. అలా చివరికి ఆ అమ్మాయి దొరికిందని అనుకుంటాడు. ఇంతలో లావు అమ్మాయి ఈ లాకెట్ నాదే కదా అని అనుకుంటుంది. నిజానికి లావు అమ్మాయి స్నేహితురాలు ఈ లాకెట్ దొంగలిస్తుంది. అలాగే ఈ చెడ్డ అమ్మాయి కోటీశ్వరుడిని పెళ్లి చేసుకుందామని కావాలనే ఆ లాకెట్ తనదే అన్నట్లు యాక్టింగ్ చేస్తుంది. వెంటనే కోటీశ్వరుడు ఈ చెడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నట్లు ప్రకటిస్తాడు. అలాగే లావు అమ్మాయితో నిన్ను కేవలం మా అమ్మ టార్చర్ వల్లనే ఇక్కడ ఉండనిచ్చానని చెప్తాడు. ఇతడి మాటలు విన్నాక ఈ అమ్మాయికి బాధ అనిపించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాస్తవానికి ఈ అమ్మాయి ఒక ఫేమస్ మోడల్. ఈమె గతంలో తాను గెలిచిన ట్రోఫీ చూశాక మళ్లీ తాను బరువు తగ్గించుకోవాలని నిర్ణయించుకుంటుంది. అందుకని కఠినంగా వ్యాయామం చేస్తుంది. అలాగే ప్రతిరోజూ పచ్చి కూరగాయలు మాత్రమే తినేది. అలా 6 నెలల్లో ఈమె పూర్తిగా బరువు తగ్గి సన్నగా తయారవుతుంది. అయితే ఒకరోజు ఈ అమ్మాయి డిన్నర్ పార్టీకి వెళ్తుంది. అదే పార్టీకి ఆ కోటీశ్వరుడు కూడా వస్తాడని ఈ అమ్మాయి ఊహించలేదు. ఇంతలో ఆ అమ్మాయి వచ్చేసరికి ఈమె అందాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు ఈ పాప పరిగెత్తుకుంటూ వెళ్లి ఈమెను అమ్మా అని పట్టుకుంటుంది. అప్పుడు కోటేశ్వరుడికి ఈ లావు అమ్మాయి తాను 5 సంవత్సరాల క్రితం పబ్బులో గడిపిన అమ్మాయి అని గుర్తు వస్తుంది.